రాజమాత రాణి అహల్యాబాయి హోల్కర్ రాజ్య పరిపాలన మొదలైంది. బ్రహ్మ సృష్టి జరిగిన రోజుల్లో దేశం పాలించే అర్హతతో దైవం పంపిన అవధూత రాజమాత దేవి అహల్య అంటూ ఆవిడ రాజ్యంలో ఆబాల గోపాలం ఆవిడని కీర్తిస్తారని జొన్నాబిల్లి అనే ఆంగ్లేయుడు కీర్తించారు. రాజమాతాదేవి అహల్యాబాయి పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రపంచవ్యాప్త చరిత్రలో దాదాపు ముప్పై సంవత్సరాలు అత్యంత ప్రశాంతంగా, అత్యంత సాధికారతతో, అత్యంత వైభవంగా రాజ్యపాలన చేసిన మహారాణి. ఇది రాజ్యపాలనకు సంబంధించిన విషయమైతే అఖండ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన ఏ దేవాలయం దర్శించినా అక్కడ రాజమాతాదేవి అహల్యాబాయి జీర్ణోద్ధరణ చేయించారనో, రహదారి బాగు చేయించారనో, సత్రాలు కట్టించారనో ఉంటుంది. దేశం నలుమూలలా ఈ మహత్కార్యాలు జరిగాయి. కాశీ విశ్వేశ్వర ఆలయం, కేదారనాథ్, గయా, ప్రయాగ, శ్రీశైలం, రామేశ్వరం, పూరీ జగన్నాథ ఆలయం, బద్రీనాథ్, బేలూరు, నాసిక్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆ దైవమూర్తి చేసిన ధర్మకార్యాలు లెక్కలేనన్ని. ఇప్పటికీ దాదాపు నూట యాభై ఏడు పుణ్యతీర్థాలలో, ప్రసిద్ధ క్షేత్రాలలో దేవి అహల్యాబాయి ఆధ్వర్యంలో నిర్మితమైన దేవాలయాలు, సత్రాలు, షూట్లు, ధార్మిక కేంద్రాలు, చారిత్రక కట్టడాలను చరిత్రకారులు గుర్తించారు. ఇంకా పరిశోధన జరుగుతూ ఉంది. కేవలం డెబ్బై ఏళ్ల జీవితంలో ఒక వ్యక్తి ఇన్ని సాధించటం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే ఆ స్త్రీమూర్తిని దైవంగా కొలవటం జరుగుతోంది. దేవి అహల్యాబాయి హోల్కర్ జననం మే ముప్పై ఒకటి పదిహేడు వందల ఇరవై ఐదో సంవత్సరం. ప్రస్తుతం అహ్మద్నగర్ జిల్లా జంఖేడ్ తాలూకాలోని చోండి గ్రామంలో గ్రామాధికారి మంకోజీ షిండే ఇంట జన్మించింది. ఈ గారాల పట్టి తండ్రి ఒడిలో ఓనమాలు దిద్దుకుంది. తల్లి దగ్గర పురాణ ఇతిహాసాలు చదువుకుంది. ఎనిమిదో ఏట జరిగిన ఒక నాటకీయ పరిణామం ఆమె జీవితాన్ని మార్చేసింది. ప్రఖ్యాత మరాఠా సేనాని మల్హర్రావు హోల్కర్ పేష్వాను దర్శించడానికి పూణే వెళ్లే మార్గంలో చోండీ గ్రామ సమీపంలో విశ్రాంతి తీసుకోవడం కోసం ఆగినప్పుడు దేవాలయంలో అహల్యాబాయి దైవభక్తి, చిన్న వయసులోని సేవాభావం గమనించి ముగ్ధుడై తన కుమారునికి వధువుగా సంబంధం కుదుర్చుకున్నాడు. పదిహేడు వందల ముప్పై మూడవ సంవత్సరం ఖండేరావు హోల్కర్తో వివాహం జరిగింది. పదిహేడు వందల నలభై ఐదులో పుత్రుడు మలేరావు జన్మించాడు. మరో మూడేళ్ల తర్వాత పుత్రిక ముక్తాబాయి పుట్టింది. మామగారు అహల్యాబాయి ప్రతిభను గమనించి రాజ్యపాలనలో, యుద్ధ వ్యూహాలలోనూ పూర్తి సలహాలు, సంప్రదింపులు జరిపేవారు. ఈ తర్ఫీదు వల్లనే అహల్యాబాయి తను రాజ్యం చేస్తున్నప్పుడు అనేక యుద్ధాలలో స్వయంగా పాల్గొంది. ఆవిడ ఏనుగు అంబారి నాలుగు వైపులా నాలుగు ధనస్సులు బాణాలతో కూడిన తూణీరాలతో ఉండేది. ఆమె సవ్యసాచిలా బాణాలతో శత్రువులపై విరుచుకుపడేవారు. సైన్యం ఆవిడ నాయకత్వాన్ని పూర్తిగా సమర్థించి విధేయంగా ఉండేది. ప్రశాంతంగా సాగుతున్న అహల్యాబాయి జీవితంలో వరుసగా జరిగిన మరణాలు, తదనంతర పరిణామాలు ఆవిడ గొప్పతనాన్ని, త్యాగాన్ని, బాధ్యతాయుత ప్రవర్తనకు అద్దం పడతాయి.
మొదట పదిహేడు వందల యాభై నాలుగులో కుంభేర్ కోటను ముట్టడించినప్పుడు ఫిరంగిగుండు ప్రమాదవశాత్తు తగిలి ఖండేరావు మరణిస్తారు. సహగమనం చేస్తానని అహల్యాబాయి అనుమతి అడిగినప్పుడు మామగారు మల్హార్రావు హోల్కర్ ఖిన్నుడై, కన్న కొడుకు దూరమై ఇప్పటికే నా కుడి భుజం విరిగిపోయింది. ఈ కష్ట సమయంలో నువ్వు నీ దారి చూసుకుంటే ఈ రాజ్యం ఏం కావాలి? ఈ ప్రజలను ఎవరు చూసుకోవాలి? చిన్న వయసులో తండ్రిని పోగొట్టుకున్న నీ పిల్లలకి కన్నతల్లిని కూడా దూరం చేస్తావా? ఇంత కఠిన నిర్ణయం తీసుకోకు. ఇప్పుడు నువ్వే నా కొడుకులా నా తదనంతరం బాధ్యత వహించాలి అని అన్నారు. మనస్సు దిటవు చేసుకున్న అహల్యాబాయి సతీ సహగమనం విరమించుకొని మామగారి ఆజ్ఞ మేరకు రాజ్యపాలనలో సహాయ సహకారాలు అందించింది. ఆ తర్వాత దాదాపు పది పన్నెండు ఏళ్ల వ్యవధిలో మొదట మామగారు చనిపోవటం, సింహాసనం అధిష్ఠించిన కొన్ని రోజులకే కుమారుడు వ్యాధిగ్రస్తుడై మరణించటం వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ విషాద సమయంలో రాజ్యంలో లుకలుకలు మొదలయ్యాయి. ఒక స్త్రీ చేతిలో ఉన్న రాజ్యాన్ని సులభంగా గెలవచ్చన్న అత్యుత్సాహం చూపిన రాఘోబా వంటి వారికి బుద్ధి చెప్పి అహల్యాబాయి రాజ్యాన్ని చక్కదిద్దిన తీరు రాజనీతి శాస్త్ర విద్యార్థులు తప్పక తెలుసుకోవాలి. అటు తోటి మరాఠా సేనానులకి లేఖలు రాసి వారి సహాయం కోరటం ద్వారా రాఘోబాను ఒంటరిని చేయటం, పేష్వా వద్దకు తన దూతను పంపి రాజ్యంపై హక్కు కోసం అనుమతిని కోరటం, ఈలోపు రాఘోబా ఎలాంటి దుస్సహనం చేయకుండా సూటిగా హెచ్చరికలు పంపడం, రాఘోబాతో యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేయటం వంటి చర్యలన్నీ ఆమెలోని అపారమైన నాయకత్వ లక్షణాలను ప్రపంచానికి పరిచయం చేశాయి. అది మొదలు దాదాపు ముప్పై సంవత్సరాలు ఆమె మాల్వా రాజ్యాన్ని పరిపాలించింది. రాజమాత అహల్యాబాయి చాలా నిరాడంబర జీవితాన్ని గడిపింది. తుకోజీరావు హోల్కర్ను సేనానిగా నియమించి తాను పూర్తిగా ధార్మిక జీవితాన్ని గడుపుతూ ప్రజల బాగోగులు చూసేది. ప్రస్తుతం మనం చూస్తున్న ఇండోర్ ఒక నగరంగా అభివృద్ధి చెందటానికి ముఖ్య కారణం ఆమెనే. తన రాజ్య రాజధానిని పురాణ కాలం నుంచి ప్రసిద్ధిగాంచిన మహిష్మతీ నగరం అనే పేరుగల మహేశ్వరం ప్రాంతానికి మార్చి ఆ ప్రాంతం ఆర్థికంగా, సాంస్కృతిక పరంగా, ధార్మికంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చేసింది. మహేశ్వరం చీరలకు ఎంతో ప్రసిద్ధి. బిల్లులు, గోండులు వంటి సంచార జాతులకు స్థిరమైన నివాసం ఏర్పాటు చేయడమే కాక వారికి కొన్ని హక్కులను కూడా ఇచ్చారు. ఆవిడ ప్రతిరోజు నర్మదా నదిలో స్నానమాచరించి మట్టితో శివలింగాన్ని తయారు చేసి ఆ లింగం సాక్షిగా న్యాయ నిర్ణయం చేసేవారు. సామాన్య ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యలను ఓపిగ్గా వినేవారు. చక్కటి నిర్ణయాలను ప్రకటించేవారు. అహల్యాబాయి పాలనలో ఖజానా నిండుగా ఉండేది. ప్రజలకు ప్రణాళికాబద్ధమైన పన్నుల విధానం ఉండేది. వైధవ్యం పొందిన మహిళలు దత్తత తీసుకునే హక్కు, భర్తల ఆస్తిలో హక్కు మొదలైన మార్పులు అహల్యాబాయి హోల్కర్ పాలనలోనే మొదలయ్యాయి. ధార్మిక విషయాలలో అహల్యాబాయి సాధన వల్ల ఆమెను దైవంగా పరిగణించేవారు. అది ఇప్పటికీ మనం గమనించవచ్చు. స్వయంగా శివభక్తురాలు అవటం వల్ల అఖండ భారతావనిలో ఉన్న జ్యోతిర్లింగ స్థానాలలో విదేశీ మ్లేచ్ఛుల దాడిలో ధ్వంసమైన అనేక ప్రసిద్ధ శివాలయాల గర్భాలయాలను తిరిగి పునర్నిర్మించారు. ఒక్కొక్క ధార్మిక కార్యం చూస్తే హిందూ సమాజం దేవి అహల్యాబాయి హోల్కర్కి ఎంత రుణపడిందో అర్థమవుతుంది.
సరిచేసి తిరిగి వ్రాసుకోవాల్సిన మన దేశ చరిత్రలో దేవి అహల్యాబాయి హోల్కర్కు ప్రముఖ స్థానం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.